Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవడానికి అన్ని రకాల సౌకర్యాలతో సిటీ మున్సిపాలిటీ లిమిట్స్లో మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి జస్ట్ కిలోమీటర్న్నర దూరంలో మనకి తక్కువ బడ్జెట్లో ల్యాండ్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసమే ఈ ప్రాపర్టీ అండి. మొత్తం 111 గజాల ఓపెన్ ల్యాండ్, మంచి స్క్వేర్ బిట్ అండి. గజం కేవలం 30,000 రూపాయల చొప్పున అయితే సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ ఓపెన్ ల్యాండ్ అనమాట. మొత్తం 111 గజాలండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్, రోడ్డు ఫేసింగ్ వెడల్పు 29 వెడల్పు 35 లోతు అయితే వస్తుందండి. గజం మనకి 30,000 రూపాయల చొప్పున సేల్కి వచ్చింది. అంటే మొత్తం మనకి 33,30,000 రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్కి సేల్కి వచ్చిందనమాట. గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి జస్ట్ కిలోమీటర్న్నర దూరంలో ఆనందపేట ప్రైమ్ ఏరియా 9th line, అంటే ఈ 9th line అనేది పొన్నూరు వెళ్ళే రోడ్డు అనమాట. సో ఈ 9th లైన్లో మనకి ఇక్కడ పవర్ ఆఫీస్ ఉందండి, అంటే సబ్ స్టేషన్ ఉంటుంది, ఓల్డ్ సబ్ స్టేషన్. ఈ సబ్ స్టేషన్కి దగ్గరగా ఇళ్ల మధ్యలో సేల్కి వచ్చిన ఓపెన్ ల్యాండ్ అనమాట. సో ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవడానికి అన్ని రకాల సౌకర్యాలు అయితే ఉన్నాయి. మనకి పవర్ కానీ, వాటర్ కానీ, రోడ్డు, ఈ విధంగా అన్ని రకాల కన్వీనియన్స్ తోటి ఈ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చింది. నచ్చితే తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. సో ఇక్కడ 33,30,000 రూపాయలు అనేది బేసిక్ ఆర్పీ ప్రైస్ అనమాట. ఒకవేళ కాంపిటేటర్ ఎవరైనా వస్తే కనుక ప్రైస్ అనేది పెరిగే అవకాశం ఉంటుంది. ఎవరు కాంపిటేటర్ లేకపోతే కనుక సేమ్ ప్రైస్ మీద ఒక బిడ్డింగ్ క్రియేట్ చేసి ప్రాపర్టీ మనకు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. అయితే ఇక్కడ ఏంటంటే ఇంటి ముందు రోడ్డు కొంచెం చిన్న రోడ్డు అండి, అది ఒకసారి మీరు గమనించండి. అంతా ఓకే అనుకుంటే తప్పకుండా తీసుకోండి. అయితే మనకి ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అంటే కార్స్ అవి రావడానికి కన్వీనియంట్గానే ఉంది. అయితే ఇంటి ముందు కారు పెట్టుకునేంత స్పేస్ అయితే ఉండకపోవచ్చు, అది ఒకసారి గమనించి అయినా కూడా మనకి ఇది వాల్యుబుల్ ప్రాపర్టీ కాబట్టి తీసుకోవడానికి ట్రై చేయండి. మేము ఓన్లీ గుంటూరుకు సంబంధించిన ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, విజయవాడ, అమరావతి రాజధాని, గుడివాడ, ఏలూరు ఈ విధంగా అన్ని ఏరియాలో కూడా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ డీల్ చేస్తున్నాం. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ యాక్టివ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్స్లో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.